Welcome back to Naidu Exam Warriors YouTube channel. ఇంకెవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. apslprb కానిస్టేబుల్కి సంబంధించి ఇటీవలే మనకి స్కోర్ కార్డ్స్ అయితే రావడం జరిగింది. అందరూ కూడా final merit list, final selection list కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఎగ్జామ్ అవగానే మీరంతా కూడా కీ చూసి మార్కులు చెప్పారు. దాని ప్రకారంగా మనం ఒక కట్ ఆఫ్ వీడియో కూడా చేయడం జరిగింది. అయితే ఆ తరువాత చిన్న చిన్న చేంజెస్ ఉంటాయి అని కూడా నేను చెప్పడం జరిగింది. సో అందరూ కూడా మరొకసారి ఏపీఎస్పికి సంబంధించి పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ వీడియో మరొకసారి చేయండి అన్నయ్య, లేదా మరొకసారి చేయండి సార్ అని అయితే అడగడం జరిగింది. సో మీ అందరి కోసం స్కోర్ కార్డు వచ్చిన నాటి నుండి ఈరోజు వరకు చాలా వరకు ఎనాలిసిస్ చేసి మరొకసారి ఏపీఎస్పి కటాఫ్ పైన అయితే ఒక చిన్న వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీరు గనక వీడియో చూడగానే లైక్ చేస్తే ఎక్కువ మందికి అయితే ఈ వీడియో అయితే వెళ్ళడం జరుగుతుంది. ఎక్కువ మందికి వెళ్ళడం చేత నాకు వాళ్ళంతా కూడా ఫోన్ చేయడం తగ్గించడం జరుగుతుంది. ఏమవుతుందంటే నా నెంబరు అందరి దగ్గర ఉండడం చేత ఈ వీడియోస్ చూడకున్నా కూడా చాలామంది కాల్ చేసి నన్ను డైరెక్ట్గా అడిగే ప్రయత్నం చేస్తున్నారు. చాలా ఎక్కువ మందితో మాట్లాడే ప్రయత్నం నేను చేయలేకపోతున్నాను, చాలా కష్టంగా ఉంది, దయచేసి అర్థం చేసుకోండి. అయితే ఏపీఎస్పికి సంబంధించి ఒకసారి మనము ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. ఆల్రెడీ మీరు చూసారు, నేను ఒక కట్ ఆఫ్ పైన కూడా ఒక వీడియో అయితే చేయడం జరిగింది. మొన్ననే మనం చూసాము. దీనికి సంబంధించి కంప్లీట్గా కేటగిరీ వైజ్ అంటే కమ్యూనిటీ వైజ్ ఎంతమంది క్వాలిఫై అయ్యారు ఏంటనేది కూడా మనం చూసాము. ఒకసారి చూడండి, ఓసీ చూసుకుంటే మేల్ వచ్చేసి పన్నెండు వందల యాభై నాలుగు మంది, ఫిమేల్ వచ్చేసి నూట ఇరవై ఐదు మంది, బీసీఏ నాలుగు వేల మూడు వందల ఎనభై ఏడు మంది, అలాగే అమ్మాయిలు వచ్చేసి నాలుగు వందల తొంభై నాలుగు మంది, బీసీబీ ఐదు వందల ఒకటి మంది. సారీ, అంటే టు బీ ఫ్రాంక్ ఇక్కడ ఫిమేల్ గురించి మాట్లాడే పని లేదు, ఏపీఎస్పి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి. బీసీబీ వచ్చేసి మూడు వేల మూడు వందల నలభై ఎనిమిది మంది, బీసీసీ వచ్చేసి నలభై తొమ్మిది మంది, బీసీడి వచ్చేసి ఎనిమిది వేల ఎనభై ఆరు మంది, బీసీఈ వచ్చేసి ఎనిమిది వందల ఐదు మంది, ఎస్సీ వచ్చేసి ఎనిమిది వేల ఎస్సీ వచ్చేసి ఎనిమిది వేల మూడు వందల డెబ్బై డెబ్బై ఎనిమిది మంది, ఎస్టీ వచ్చేసి రెండు వేల తొమ్మిది వందల నాలుగు మంది అయితే క్వాలిఫై అవడం జరిగింది. టోటల్గా ఇరవై తొమ్మిది వేల రెండు వందల పదకొండు మంది అబ్బాయిలు అయితే ఉన్నారు. ఇందులో ఎంతమంది మూడు ఈవెంట్స్ క్వాలిఫై అయ్యారు, ఎంతమంది క్వాలిఫై కాలేదని అంటే యాక్యురేట్ ఆన్సర్ అనేది నాకు కానీ మీకు కానీ ఎవరికీ తెలియదు. ఎందుకంటే apslprb రిలీజ్ చేయలేదు. అయితే నాకున్న అంచనా ప్రకారము ఈ యొక్క ఇరవై తొమ్మిది వేల రెండు వందల పదకొండు మందిలో పదివేల నుంచి పదమూడు పద్నాలుగు వేల వరకు లేదా పదిహేను వేల వరకు మూడు ఈవెంట్స్ కలిపి క్వాలిఫై అయిన వాళ్ళు ఉండే అవకాశం ఉంది. పదివేల కంటే తగ్గరు, అలాగే పదిహేను వేల కంటే పెరగరు. పదకొండు వేలు కావచ్చు, పన్నెండు వేలు కావచ్చు, పదమూడు వేలు కావచ్చు, అది ఎంతైనా కావచ్చు. సో అందులో ఉన్నటువంటి పోస్టులకు అనుగుణంగా ఎంత కట్ ఆఫ్ ఉంటుంది ఏంటనేది అయితే నేను ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ఒకసారి చూడండి. మీ అందరికీ కూడా ముఖ్యమైనటువంటి నోట్ ఏమిటంటే కట్ ఆఫ్ అనేది జస్ట్ మీరు వినేసి విడిచిపెట్టేయాలి, అంతేగాని చాలా సీరియస్గా తీసుకోకూడదు. మీరు ఒక అనుకుంటారు, నేను ఒకటి అనుకుంటాను. మీరు అనుకున్నది నేను రీచ్ కాకపోవచ్చు, నేను అనుకున్నది మీరు రీచ్ కాకపోవచ్చు. మనం అనుకున్న దాని ప్రకారం ఉద్యోగం రావచ్చు, రాకపోవచ్చు. ఎందుకంటే నేనే కట్ ఆఫ్ తయారు చేయగలను కానీ సెలక్షన్ లిస్ట్ తయారు చేసిన వాడు నేను కాదు. కాబట్టి ఈ ఇరవై తొమ్మిది వేల రెండు వందల పదకొండు మంది యొక్క మార్క్స్ అన్నీ కూడా నా దగ్గర లేవు. కాబట్టి మీలో చాలామంది విద్యార్థులు మీ యొక్క మార్క్స్ నాకు పంపించారు. మనకి ఈ డేటాతో చాలా వరకు కట్ ఆఫ్ పైన అనాలిసిస్ చేయొచ్చు అని కూడా నేను మీకు చెప్పడం జరిగింది. సో ఈ డేటాను బేస్ చేసుకొని మీ మార్క్స్ని, ఈ నోటిఫికేషన్లో ఉన్నటువంటి పోస్టుల్ని, గతసారి నోటిఫికేషన్లో ఉన్న పోస్టులు, అప్పుడున్న కట్ ఆఫ్ ఇవన్నీ కూడా బేరీజ్ వేసుకొని దాన్ని సపోర్టెడ్ డాక్యుమెంట్స్ ఇవన్నిటిని వాడి ఈ యొక్క ఫైనల్ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ని అయితే మనం తయారు చేయడం జరిగింది. సో దీన్ని మీరంతా కూడా ఫ్రెండ్లీగా తీసుకోండి. ఓకే, చూద్దాము ఏపీఎస్పికి సంబంధించి రివైజ్డ్ కట్ ఆఫ్ అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాం. చూడండి, ముందు పెట్టింది దానికి దీనికి పెద్దగా డిఫరెన్స్ ఉండదండి. అప్పుడు కూడా చాలా బాగా చేసాం, ఇప్పుడు కూడా ఈ డేటా అంతా తీసుకున్నాం. మేబీ అంటే అప్రాక్సిమేట్లీ అంతే ఉండొచ్చు, అది అటైనా కావచ్చు ఇటైనా కావచ్చు. ఒకసారి చూడండి, ఓసీ అంటే మీరు కామన్ పాయింట్ ఏం గుర్తుపెట్టుకోవాలంటే plus or minus two marks అండి. అంటే ప్రతిదానికి నేను చెప్పను, నేను ఎక్స్పెక్ట్ చేసినటువంటి కట్ ఆఫ్ ఇది.
దీనికి ప్లస్ are minus అనేది మీరు పెట్టుకోవచ్చు, జస్ట్ టూ మార్క్స్. సో దీన్ని మీరు ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఓసీ వచ్చేసి వన్ సిక్స్టీన్ అండి. ఈడబ్ల్యూఎస్ వచ్చేసి hundred marks, B C A one nought seven, అంటే మన అంచనా ప్రకారం మొన్న మనం చెప్పుకున్న దానికంటే పెరిగింది. B C B one nought six, B C C eighty ఇంకా తగ్గొచ్చు, అది కూడా చూడండి. బీసీసీ ఎయిటీ ఇంకా తగ్గొచ్చు. బీసీడి నూట పన్నెండు, B C E hundred, S C ninety nine, S T ninety seven, A B O S T ninety, ఇది ఇంకా తగ్గొచ్చండి. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్ నైంటీ ఇంకా తగ్గొచ్చు. హోంగార్డ్ అంటారు, క్వాలిఫై అయితే ఉద్యోగం వస్తుంది. ఓకేనా? సో ఇది ఏపీఎస్పి కట్ ఆఫ్. దీని గురించి నేను ఒక కట్ ఆఫ్ వీడియో చేయాలంటే తీసుకునే ప్రమాణాలు ఏమిటి అవన్నీ కూడా ఆల్రెడీ నేను గత వీడియోస్లో కూడా చెప్పడం జరిగింది. ఈ వీడియోకి సంబంధించి కూడా ఇదివరకు నేను ఏవైతే ప్రమాణాలన్నీ తీసుకున్నానో అదే ఈ వీడియోలో కూడా చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, గత ఎస్ఐ నోటిఫికేషన్కి సంబంధించి మనం పెట్టినటువంటి ఏపీఎస్పి అయితే కావచ్చు, సివిల్ అయితే కావచ్చు, మనం చెప్పినటువంటి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అయితే దాదాపు దగ్గరగానే వచ్చింది. యాజ్ it is వచ్చే చాలా కమ్యూనిటీలు ఇప్పుడు కూడా అలాగే వస్తుందని నేను ఆశిస్తున్నాను. ఏం జరుగుతుందో చూద్దాము. దీనికి సంబంధించి ప్రతిదీ కూడా plus or minus two marks అయితే మీరు చేసుకోండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ బీసీసీ ఉంది, వన్ హండ్రెడ్ పర్సెంట్ ఎయిటీకి వస్తుంది, లేదంటే ఇంకా ఎయిటీ తక్కువైనా వస్తుంది, కానీ ఎయిటీ నుంచి ఇంకా పెరిగే అవకాశం అయితే లేదండి. బీసీఏ, బీసీబీ మొన్న మనం చెప్పుకున్న దానికంటే కాస్త పెరిగాయి. ఈ ఎస్సీ ఎస్టీ మాత్రము ఒక టూ మార్క్స్ అటు ఇటు అయ్యే అవకాశం ఉంది. బీసీడీ కూడా ఒక టూ మార్క్స్ అంటే వన్ ఫోర్టీన్కైనా వెళ్ళొచ్చు, వన్ టెన్కైనా రావచ్చు. మనం అనుకునేది అయితే మాత్రం వన్ ట్వెల్వ్ అండి. అలాగే O C one sixteen or one ఎయిటీకి వెళ్ళొచ్చు, వన్ ఫోర్టీన్ వన్ ఫిఫ్టీన్కైనా పడవచ్చు. సో ఈ అవగాహన ప్రకారం మీలో ఎంతమందికి పోస్టులు వస్తున్నాయి ఏమిటనేది కామెంట్ చేయండి. I wish you all the best and thank you one and all.